మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం, శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో పర్యటించేటువంటి క్రమంలో మేము అధికారంలో వస్తే దేశవ్యాప్తంగా బీసీలకు పెద్దపీట వేసే విధంగా మీరెంతో మీకంత వాటా అనేటువంటి నినాదాన్ని ఈరోజు ప్రజలకు వివరించి, వారి పైన ఉన్నటువంటి నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి ఆదర అభిమానాలతోటి ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేయడం జరిగింది. మరి ఆనాడు ప్రజలు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే ఈరోజు బీసీ సామాజిక వర్గాన్ని గుర్తించే విధంగా, మరి 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా, ఇంకా కూడా ఎంతమంది ఉన్నా వాళ్ళకి సమాన వాటా హక్కులు కల్పించే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎన్నో జాతులు, ఎన్నో కులాలు ఉన్నాయి. కానీ ఈరోజు ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలను ఆపి మరి దాదాపు 1,00,000 పైచిలుకు ఉద్యోగస్తులని గ్రౌండ్ రియాలిటీ తీసుకొని ఈరోజు ఎంత మంది ఉన్నారో అంత రిజర్వేషన్ ఇచ్చే విధంగా ఈరోజు ఇంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రభుత్వం చరిత్రలో నాకు తెలిసినంత వరకు అయితే ఏ ప్రభుత్వం ఈ విధంగా బీసీలను ఈరోజు పెద్దపీట వేసే విధంగా చేయలేదు. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మరి కిరణ్ అన్నట్టుగా 22 శాతానికే పరిమితం చేసి మరి బీసీలను అణిచివేసేటువంటి కుట్రపూరితమైనటువంటి విధానాన్ని అవలంబించినటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపున ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఈ బీసీ రిజర్వేషన్ బిల్లునే ఒక దిక్సూచి. ఇంకొక విషయం ఏమనగా ఎస్సీ వర్గీకరణ, ఏబీసీడీ వర్గీకరణను కూడా చేయడం అనేది ఇది, దీన్ని కూడా మేము ఈరోజు ముఖ్యమంత్రి వర్యులకి ఈ దామరచర్ల మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. మరి నిన్న అసెంబ్లీలో గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు మాట్లాడుతున్నటువంటి క్రమంలో మిల్లర్లు మిల్లులు ఉండటం వల్ల ఈరోజు మాకు బాగా లోడింగ్ విద్యుత్ ఎక్కువై కొంచెం ప్రజలకు ఇబ్బందులు ఉందని చెప్పేసి అసెంబ్లీలో ప్రస్తావిస్తే దాన్ని వక్రీకరించేటువంటి